Sirgapur SC గురుకులంలో విద్యార్థులకు గత 10 రోజుల నుంచి కరెంటు లేకపోవడం, త్రాగడానికి స్నానానికి నీరు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని రోడ్డుపై బైఠాయించారు. ఈ వార్డెన్ మాకొద్దు అంటూ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాగి వచ్చి బిల్డింగ్ పై నుంచి పడేస్తానంటూ బెదిరిస్తున్నాడని విద్యార్థులు మొరపెట్టుకున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని అధికారులను కోరారు. ఈ విషయంపై సిర్గాపూర్ సర్పంచ్ శ్రీనివాసరావు విద్యార్థుల వద్దకు వెళ్లి సమస్యను అడిగి తెలుసుకున్నారు. మీ సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ విషయంపై వార్డెన్ను ఫోన్లో సంప్రదించగా పిల్లలు కరెంటు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారని ధర్నా చేస్తున్నారని చెప్పగా బాగా అయ్యిందంటూ వార్డెన్ మాట్లాడడం కొసమెరుపు. ఇలాంటి వార్డెన్పై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
నీళ్ళు లేవు, ఇంకా అన్నం లేక పురుగులు వస్తున్నాయి, ఇంకా బియ్యం మంచిగా లేవు, ఇంకా బాత్రూమ్ పోవడానికి నీళ్ళు అదే, వాటర్ తాగడానికి అదే, మొత్తం మనకి స్నాక్స్ లేవు, గుడ్డులు లేవు.
అట్లా
తాగొచ్చి కొడతాడు, బిల్డింగ్ మీద నుంచి కింద పడేస్తాడంట.
ఒక్క నిమిషం ఆగండి బాబు. కరెంట్ ఎన్ని రోజులు లేక?
20 రోజులు.
20 రోజులైనా?
అవును,
ప్రాబ్లం అంటే మొత్తానికి వస్తలేదా?
మొత్తం రాకచ్చి ఇంకా బాత్రూమ్ బయట పోవాలా, బయట గట్టు పోవాలన్న.
కరెంట్ ప్రాబ్లం అంటే పక్కే సబ్ స్టేషన్ ప్రాబ్లం ఎట్లుంటుంది కరెంట్?
ఇప్పుడు కరెంట్ ఊర్లో ఉంది కదా నర్సింగ్లో?
ఉందండి, మొత్తం ఉంది. కనెక్షన్ ప్రాబ్లం అవుతుంది లోపల, లోపల వైరింగ్ ప్రాబ్లం ఉన్నట్టుంది.
నేను సంగారెడ్డి పోతున్నా.
ఏమైంది సార్, పిల్లలు ధర్నా చేస్తారు రోడ్డు మీద?
ఏమైందంట?
ఏమో కరెంటు లేదంట, వాటర్ లేవంట.
మంచిగా అయింది,
సార్
మంచిగా అయింది అన్న.
మంచిగా అయిందా? అట్లా సార్?
వస్తున్నా మాట్లాడు.